ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతీకార రాజకీయాలకు తెరలేపింది. ఇందులో భాగంగా తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కూల్చివేతతో శ్రీకారం చుట్టింది. తర్వాత వైసీపీ కార్యాలయాలు ప్రతి చోట కూలగొడుతూ వచ్చింది. ఇక ఇప్పుడు వైసీపీ నేతల ఇళ్లను టార్గెట్ చేసింది. కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అనుచరుడు బళ్ళా సూరిబాబు అక్రమ నిర్మాణాలను కూలగొట్టారు. తొమ్మిదవ డివిజన్ గోడారిగుంటలో జీ ప్లస్ వన్ భవనం నిర్మించేందుకు అనుమతి తీసుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా రెండో అంతస్తు నిర్మించడంతో నగరపాలక సంస్థ నోటీసులు జారీ చేసింది. టైం అయిపోయిందంటూ అక్రమ కట్టడం పేరుతో కొల్లగొట్టింది. ఈ విషయం చంద్రశేఖర్ రెడ్డి సిబ్బందితో వచ్చి కొద్దిసేపు నిరసన తెలిపి వెళ్లిపోయారు. సూర్యారావు నగరంలో సూర్యారావుపేట నగరంలో పలు ప్రాంతాల్లో సామాన్యుల భూములు కబ్జా చేశారని కూడా కూటమి ఆరోపిస్తోంది. మున్సిపాలిటీ సిబ్బందిని అడ్డుకుని దాడికి ఎవరైనా పాల్పడితే మాత్రం వారిపై కేసులు పెడతామని సీరియస్ గా చెప్పింది. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం కంబంపాడులో వైసీపీ ఎంపీపీ భర్త చెన్నారావు చేపట్టిన అక్రమ నిర్మాణాన్ని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు దగ్గరుండి కూల్చేశారు. కంబంపాడులో రోడ్డు పక్కన అక్రమంగా భవనాన్ని ఎమ్మెల్యే కొలికపూడి ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రొక్లైనర్ తెప్పించి అక్రమ కట్టడాలు కూల్చేశారు. ఇక అక్కడికి అదే సమయానికి రెవెన్యూ అధికారులు వచ్చి భవనాన్ని స్వాధీనం చేసుకుని చుట్టూ ఇనుప ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. నోటీసులు జారీ చేసి సర్వే చేస్తామని, అక్రమ నిర్మాణం అని తేలితే చర్యలు తీసుకుంటామని చెప్పారు. దీంతో ఎమ్మెల్యే అక్కడి నుంచి వెళ్లిపోయారు. తెలుగుదేశం వైసీపీ కార్యకర్తల మోహరింపుతో కొన్ని గంటల పాటు ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. ఏదేమైనా అన్ని చోట్ల వైసీపీ కార్యాలయాలతో పాటు నేతల ఇళ్లను కూడా టార్గెట్ చేసింది కూటమి. ఈ కూల్చివేతలపై ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ పార్టీ వస్తే ఆ పార్టీలకు చెందిన వాటిని, ఆ పార్టీ వస్తే ఈ పార్టీలకు చెందిన వాటిని కూల్చి పగ తీర్చుకుంటారు. ప్రజాధనాన్ని ఇంతలా రోడ్డు పాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా టీడీపీ అహం ఎప్పటికీ చల్లారేనో, ఈ రాష్ట్రం ఎప్పటికీ బాగుపడుతుందో.